శరీర నిర్మాణం ఆధారంగా క్రెష్మర్ వ్యక్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? మూడు రకాలు. ఒకటి పీవరకాయలు, రెండు క్రీడాకాయులు, మూడు ప్రాంసుకాయులు. పొట్టిగా, లావుగా, ఉల్లాసంగా, బహిర్వర్తనుడిగా ఉంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం పీవరకాయులు. పొట్టిగా, లావుగా, ఉల్లాసంగా, కలుపుగోలుగా, బహిర్వర్తనులుగా ఉండి ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం పీవరకాయులు. శరీర దారుఢ్యం అనుపాతంలో ఉండి ఆశావాదిగా, ఉభయవర్తనుడిగా ఉంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం క్రీడాకాయులు. మంచి కండపుష్టితో ఆశావాద దృక్పథాన్ని కలిగి సర్దుబాటు చేసుకోగల తత్వం కలిగి ఉంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం క్రీడాకాయులు. సన్నగా, పొడవుగా, ఆదర్శవాదిగా, భావవాదిగా, అంతర్వర్తనుడిగా ఉంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం ప్రాంసుకాయులు. సన్నగా, బలహీనంగా, సిగ్గుపడుతూ అంతర్వర్తనులుగా, నిరాశావాదులుగా ఉంటే ఆ వ్యక్తి క్రెష్మర్ ప్రకారం ప్రాంసుకాయులు. శరీర ఆకృతిని బట్టి వ్యక్తులను మూడు రకాలుగా వర్గీకరించినది షెల్డన్. షెల్డన్ శరీరాకృతిని బట్టి వ్యక్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? మూడు రకాలు. ఒకటి స్థూలకాయత, రెండు మధ్యమకాయత, మూడు లంబ కృశకాయత. లావుగా ఉండి కొవ్వును కలిగి ఉండి కలుపుగోలుగా, ప్రేమగా, ఆశావాదులుగా, సాంఘిక పరిణతి కలిగి తమలోని భావాలను బయటకు చెబుతూ బహిర్వర్తనులుగా ఉండి ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటే ఆ వ్యక్తి షెల్డన్ ప్రకారం స్థూలకాయులు. షెల్డన్ ప్రకారం బలిష్ఠులుగా ఉంటూ కండపుష్టిని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి నవ్యంగా ఆలోచిస్తూ సాహసాలు చేయడానికి ఇష్టపడే వ్యక్తిని ఏమంటారు? మధ్యమకాయులు. సన్నగా, బలహీనంగా ఉంటూ నిరాశావాదులుగా, సున్నితమైన మనస్కులుగా మరియు ముభావంగా ఉంటూ అంతర్వర్తనులుగా ఉంటే ఆ వ్యక్తిని షెల్డన్ ప్రకారం ఏమంటారు? లంబకృశకాయులు.
స్విట్జర్లాండ్కు చెందిన కార్ల్ యుంగ్ మానసిక గుణాలను బట్టి వ్యక్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? రెండు రకాలు. ఒకటి బహిర్వర్తనులు, రెండు అంతర్వర్తనులు. పై రెండు రకాల వ్యక్తులే కాకుండా మరొక రకం వ్యక్తులు కూడా ఉంటారని వారిని ఉభయవర్తనులు అంటారని తెలిపాడు. అంటే ఉభయవర్తనులు పై రెండు రకాల వ్యక్తుల లక్షణాలను కలిగి ఉంటారు. సంఘజీవులుగా, ఉల్లాసప్రియులుగా, చురుకుగా, మాటకారితనంగా ఉంటూ క్రీడాకారులుగా, రాజకీయ నాయకులుగా, సంఘ సేవకులుగా రాణిస్తే వీరిని యుంగ్ ఏమని పిలిచారు? బహిర్వర్తనులు. ఏకాకులుగా, మితభాషిగా, నిరాశావాదులుగా ఉంటూ పుస్తకాలను చదవడానికి ఇష్టపడుతూ కవులుగా, రచయితలుగా, తత్వవేత్తగా రాణిస్తే వీరిని యుంగ్ ఏమని పిలిచారు? అంతర్వర్తనులు. బహిర్వర్తనుల లక్షణాలు, అంతర్వర్తనుల లక్షణాలు రెండింటినీ సమయానుసారంగా ఉపయోగిస్తూ జీవించే వారిని డాష్గా యుంగ్ వర్గీకరించారు. ఉభయవర్తనులుగా. విలువలు ఆధారంగా జర్మనీకి చెందిన స్ప్రాంగర్ లేదా స్ప్రేంజర్ వ్యక్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? ఆరు రకాలు. ఒకటి సైద్ధాంతిక విలువలు, రెండు ఆర్థిక విలువలు, మూడు సాంఘిక విలువలు, నాలుగు రాజకీయ విలువలు, ఐదు మత విలువలు, ఆరు సౌందర్య విలువలు. ఆదర్శాలను నమ్మి నిర్దిష్టమైన క్రమబద్ధమైన జీవితాన్ని గడుపుతున్న మేధావులు, శాస్త్రవేత్తలు, కవులు ఏ విలువకు సంబంధించిన వారు? సైద్ధాంతిక విలువలకు. మానవ సంబంధాలను ఆర్థిక సంబంధాలుగా చూసే బిల్ గేట్స్, అంబానీ వ్యాపారవేత్తలు ఏ విలువకు సంబంధించిన వారు? ఆర్థిక విలువలు. ఉద్యమ స్ఫూర్తితో, నాయకత్వ లక్షణాలతో సంఘ సేవ చేసే అన్నా హజారే, మేధా పాట్కర్ ఏ విలువకు సంబంధించిన వారు? సాంఘిక విలువలు. ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం వన్ అండ్ టూ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు tenth class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ వన్లో సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ మరియు ఎయిత్ క్లాస్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ టూలో ninth class, tenth class new academy books మరియు టెన్త్ క్లాస్ ఓల్డ్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేయండి. రాజకీయ ప్రాబల్యం కోసం ప్రయత్నిస్తూ, ఇతరులను ఒప్పించడానికి ప్రయత్నిస్తూ, చక్కని ప్రసంగాలతో ఇతరులను ఆకట్టుకుంటూ ఉండేవారు ఈ వర్గానికి చెందుతారు. రాజకీయ విలువలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. విశ్వాసాలు, సూత్రాల ఆధారంగా జీవిస్తూ తమ మత విశేషాలను ఇతరులతో పంచుకుంటూ జీవనం కొనసాగించేవారు ఏ విలువకు సంబంధించిన వారు? మత విలువలు. అందానికి, సున్నితత్వానికి ప్రాధాన్యతనిస్తూ లలిత కళలకు, గృహ అలంకరణకు ప్రాముఖ్యతనిస్తూ జీవించేవారు ఈ వర్గానికి చెందుతారు. సౌందర్య విలువలు. లక్షణాంశ ఉపగమ సిద్ధాంతాలలో ముఖ్యమైనవి కాటిల్ సిద్ధాంతం, ఆల్పోర్ట్ సిద్ధాంతం, ఐషెంక్ సిద్ధాంతం. ఆర్బి కాటిల్ డాష్ పద్ధతిని ఉపయోగించి వ్యక్తి మూర్తిమత్వ లక్షణాంశాలను రెండు రకాలుగా వర్గీకరించాడు. కారక విశ్లేషణ పద్ధతిని. ఆర్బి కాటిల్ కారక విశ్లేషణ పద్ధతి ద్వారా వర్గీకరించిన రెండు లక్షణాంశాలు ఏవి? ఒకటి మూల లక్షణాంశాలు పదహారు, రెండు ఉపరితల లక్షణాంశాలు ముప్పై ఐదు. డాష్ ద్వారా ఉపరితల లక్షణాంశాలు గుర్తిస్తారు. సాధారణ పరీక్షలు, ప్రశ్నావళులు, నిర్ధారణ మాపనులు. డాష్ ద్వారా మూల లక్షణాలను గుర్తిస్తారు. కారక విశ్లేషణ పద్ధతి ద్వారా. సిక్స్టీన్ పిఎఫ్ ప్రశ్నావళిని తయారు చేసినవాడు ఆర్బి కాటిల్.
ఆర్బి కాటిల్ ఎన్ని ప్రవర్తన లక్షణాలను అధ్యయనం చేసినాడు? పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు. ఆర్బి కాటిల్ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు ప్రవర్తన లక్షణాలను అధ్యయనం చేసి వాటిలో సారూప్యత కలిగిన వాటిని తీసివేసి మొత్తంగా ఎన్ని ప్రాథమిక లక్షణాలను గుర్తించారు? నూట డెబ్బై ఒకటి. కాటిల్ నూట డెబ్బై ఒక్క ప్రాథమిక లక్షణాల మధ్య గల సంబంధాలను ఆధారంగా చేసుకుని ఎన్ని ఉపరితల లక్షణాంశాలను గుర్తించడం జరిగింది? ముప్పై ఐదు. కాటిల్ ముప్పై ఐదు ఉపరితల లక్షణాంశాలను వాటి లక్షణాల ఆధారంగా విశ్లేషించి ఎన్ని మూల లక్షణాంశాలు గుర్తించారు? పదహారు. కాటిల్ ప్రకటించిన పదహారు మూల లక్షణాంశాలు: ఒకటి అల్ప ప్రజ్ఞ, అధిక ప్రజ్ఞ. రెండు అణుకువ, ఆధిక్యత. మూడు ఆచరణలో స్వేచ్ఛ, క్రమబద్ధులు. నాలుగు ఆచరణ, కల్పన. ఐదు ఆత్మవిశ్వాసం, ఆందోళన చెందడం. ఆరు ఉపశమించడం, గాబరా పడడం. ఏడు కఠిన స్వభావం, మృదు స్వభావం. ఎనిమిది గాంభీర్యం, సరదాతత్వం. తొమ్మిది ధర్మ మార్గం నుంచి తొలగని తత్వం, విచక్షణ ప్రదర్శించడం. పది నమ్మకం, అపనమ్మకం. పదకొండు పిరికితనం, సాహసాలు చేయడం. పన్నెండు పూర్వాచార పరాయణత్వ, ప్రయోగాత్మకం. పదమూడు భావోద్వేగ స్థిరత్వం, స్థిరచిత్తం. పద్నాలుగు ముభావంగా ఉండటం, కలుపుగోలుగా ఉండటం. పదిహేను స్వార్థంతో కార్యసాధన, ధర్మ పరాయణత్వం. పదహారు సమూహాన్ని అనుసరించడం, స్వయం సమృద్ధి తత్వం. ఆల్పోర్ట్ వ్యక్తి మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే లక్షణాంశాలను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? రెండు రకాలు. అవి ఒకటి వ్యక్తిగత లేదా కేంద్రీయ లక్షణాంశాలు, రెండు ప్రాథమిక లేదా సామాన్య లక్షణాంశాలు. వ్యక్తిగత లేదా కేంద్రీయ లక్షణాంశాలు అనేవి ఒక వ్యక్తిని ఇతర వ్యక్తుల నుంచి వేరు చేసే ప్రత్యేక లక్షణాంశాలు. ఇవి ఏ వ్యక్తి గురించి వివరిస్తాయో ఆ వ్యక్తికి మాత్రమే ఉండే ప్రత్యేక లక్షణాంశాలు. ఉదాహరణకు దానం కర్ణుడు, సత్యం హరిశ్చంద్రుడు. ప్రాథమిక లేదా సామాన్య లక్షణాంశాలు అనేవి ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక రూపంలో ఒక స్థాయిలో ఉండే గుణాలు. ఉదాహరణకు స్నేహం, దయ, ప్రేమ.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. బ్రిటన్ దేశానికి చెందిన మనోవిజ్ఞానవేత్త ఐసెంక్ కారక విశ్లేషణ పద్ధతి ప్రకారం ఎన్ని మూల రూప లక్షణాంశాలను గుర్తించాడు? రెండు. అవి ఒకటి అంతర్వర్తనం, బహిర్వర్తనం. రెండు సుస్థిరం, అస్థిరం. అంతర్వర్తనులలో సుస్థిర, అస్థిర మనస్కుల లక్షణాంశాల జతలు నిష్క్రియాత్మకం, మౌన స్వభావం, జాగరూకత, అసాంఘికం, ఆలోచన తత్వం, మితభాషి, శాంత స్వభావం, నిరాశావాదం, నియంత్రితము, గంభీర స్వభావం, విశ్వసనీయత, వ్యాకుల స్వభావం, నెమ్మదితనం, మూడిగా ఉండటం. బహిర్వర్తనులలో సుస్థిర, అస్థిర మనస్కుల లక్షణాంశాల జతలు నాయకత్వం, సున్నిత హృదయం, నిశ్చింతగా ఉండటం, చిరాకు పడటం, చైతన్యవంతం, దౌర్జన్యపూరితం, లఘు స్వభావం, ఉత్తేజపూరితం, ప్రతిస్పందించే స్వభావం, చంచల తత్వం, వదరుబోతు, ప్రచోదన స్వభావం, బాహ్యవర్తనుడు, ఆశావాదం, కలుపుగోలుతనం, చురుకుదనం. నిర్మితి సిద్ధాంతాలలో ముఖ్యమైనవి ఒకటి సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతం, రెండు ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం. మనోవిశ్లేషణ సిద్ధాంతమును రూపొందించినది సిగ్మండ్ ఫ్రాయిడ్. అచేతన ప్రేరణ ద్వారా ప్రవర్తనను, మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతం మనోవిశ్లేషణ సిద్ధాంతం. మనోవిశ్లేషణ సిద్ధాంతానికి మూలం అచేతన ప్రేరణలు. సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వాన్ని మూడు అంశాలలో వివరించడం జరిగింది. అవి ఒకటి చలన శక్తి, ఇందులో ఇడ్, ఈగో, సూపర్ ఈగో ఉంటాయి. రెండు ఆర్జిత శక్తి, ఇందులో జీవితేచ్ఛ, మరణేచ్ఛ ఉంటాయి. మూడు శరీర ఉపరితల శక్తి, ఇందులో చేతనావస్థ, ఉపచేతనావస్థ, అచేతనావస్థ ఉంటాయి.
చలనశక్తిలో ఇడ్ అంటే అచిత్తు, ఈగో అంటే అహం, సూపర్ ఈగో అంటే అధ్యహం అనే మూడు భాగాలు మూర్తిమత్వ నిర్మాణంలో ఉంటాయని ప్రకటించిన వాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇది మనిషి మనస్సులోని అచేతనావస్థలో ఉంటుంది, ఇడ్ లేదా అచిత్తు. ఇది నైతిక విలువలు పాటించినటువంటిది. ఇది మనిషి సహజమైన ప్రవృత్తి, ఇడ్ లేదా అచిత్తు. ఇది ఆనందం, తృప్తి, కోరికలు, అవసరాలు తీర్చడం మాత్రమే చూసుకునే స్వార్థ భావనలు కలిగినటువంటిది ఇడ్ లేదా అచిత్తు. ఇది పుట్టుకతో వచ్చే సహజ సిద్ధమైన గుణాలు, సహజాతం, ఇడ్ లేదా అచిత్తు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.